ప్రఖ్యాతిగాంచిన సినీ ప్రముఖులు వారిది ఈరోజు పుట్టినదినం. చిరంజీవి గారు గత అనేక సంవత్సరాలుగా సమాజానికి సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో మెగా రక్తదానాన్ని ప్రోత్సహిస్తూ అనేక మంది యువకుల్ని రాష్ట్ర వ్యాప్తంగా తయారు చేశారు. చిరంజీవి గారి కుటుంబానికి ఏడిద బాబీ నాన్నగారి దగ్గర నుంచి అభిమానులుగా వారు స్వీకరించినటువంటి కార్యక్రమాలని ఎల్లవేళలా అందిపుచ్చుకుని ఈరోజు చిరంజీవి గారి కుమారుడి యొక్క బర్త్డే కూడా మనం హోమియోపతి వైద్యాన్ని మీకు అందించాలి అనే ప్రయత్నం. మొట్టమొదటిసారిగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ బాబీ గారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అనేకమైన కార్యక్రమాల్లో నన్ను కూడా ఇన్వాల్వ్ చేయడం, వెన్నుదన్ను కాదు, మమ్మల్ని ఆహ్వానించడం కూడా నన్ను ఇన్వాల్వ్ చేయడం, నేను కూడా అందులో ఉండాలి అని అన్ని సందర్భాల్లో వారి మనసులో నేను ఉంటాను. అందుకు వారికి ప్రత్యేకంగా.